వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఘోర పరాజయం పాలై మరో ఏడాది అవుతుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున వెలువడిన ఫలితాలతో వైసీపీకి నూట యాభై ఒక్క సీట్లకి నుంచి కేవలం పదకొండు సీట్లే దక్కాయి. అంతటి కఠినమైనటువంటి తీర్పుని ఏపీ ప్రజలు ఇచ్చారు. వైసీపీకి బలమున్న ప్రాంతాల్లో కూడా గెలుపు పిలుపు వినలేకపోయింది. టీడీపీ కూటమి ప్రభంజనం అంతా ఎంతలా అనుకున్నా మరీ నాసిరకంగా ఈ తీర్పు అన్నట్టుగా ఉంది. ఈ తీర్పుని ఏ విధంగా అర్థం చేసుకోవాలో, ఎలా దాన్ని రిసీవ్ చేసుకోవాలో ఈ రోజుకి వైసీపీ అధినాయకత్వానికి అర్థం కావట్లేదు అంటున్నారు. వైసీపీ తమ ఓటమికి ఈవీఎంలు కారణం అంటూ చెప్తూ వస్తోంది. మరోవైపు అధినేత జగన్ అయితే chandrababu ఇచ్చినటువంటి అలవకాని హామీలకి జనాలు మోసపోయారని, వారు ఎంతో బాబు చేస్తాడని ఆ వైపుగా ఓట్లు వేశారని చెప్పుకొచ్చారు. ఇక టీడీపీ, బీజేపీ, జనసేన కలికట్ కలిసికట్టుగా ఉండడం వల్లే ఓటమి అని మరికొందరు అన్నారు. ఏది ఏమైనా ఇదమిద్దంగా వైసీపీ ఓటమికి ఫలానా కారణం అన్నదైతే చెప్పలేకపోయారు. పదకొండు నెలలు దాటినా సరే ఆత్మవిమర్శ అనేది వైసీపీ నుంచి కూడా లేదంటున్నారు. అయితే వైసీపీ ఓటమికి ఆ పార్టీ లోపాలు లేవా అన్నది ఒక ప్రశ్న. అలాగే ఐదేళ్ల పాటు ప్రభుత్వం నడిపిన తీరులో తప్పులు లేవా అనేది మరో ప్రశ్న. ఇక పార్టీకి, నాయకులకి, కార్యకర్తలకి మధ్య ఎడబాటు అన్నది కూడా లేదా అన్నది మరో ప్రశ్న. చెప్పుకుంటూ పోతే వైసీపీ ఓటమికి సవా లక్ష కారణాలని రాజకీయ విశ్లేషకులు ఎన్నో చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో వైసీపీ సీనియర్ నేత, శాసన మండలిలో విపక్ష నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ జగన్మోహన్ రెడ్డి కొంపముంచారు. వైసీపీ ఓటమి మీద తనదైన శైలిలో విశ్లేషించి జగన్ ఇరకాటంలో పెట్టారు. ఓడిపోయి పదకొండు నెలలైన తర్వాత విశ్లేషించడం ఏంటి అంటే వైసీపీలో సీనియర్లు చాలామందికి జరిగింది ఏంటో, జరుగుతుంది ఏంటి, వైసీపీ ఓటమి వెనుకున్న ఫ్యాక్ట్ ఏంటన్నది బాగా తెలుసని అంటున్నారు. అందుకే బొత్స వైసీపీ ఓటమికి వంద కారణాలని చెప్పారంటున్నారు. కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టుగా తమ పార్టీ పరాజయానికి కూడా వంద కారణాలు ఉన్నాయని ఆయన చెప్పుకొచ్చారు. మరి బొత్స సీనియరు, పార్టీలో మొదటి నుంచి ఉంటున్నవారు, జగన్కి అత్యంత సన్నిహితులుగా పేరు పొందారు, పార్టీలో కీలకమైన స్థానంలో ఉన్నారు. వైసీపీ ఓటమికి వంద కారణాలను చెప్తున్న ఆయన వాటిని జగన్కి చెప్పారా అన్నదే చర్చగా ఉంది. ఇక బొత్సకి తెలిసిన కారణాలు జగన్ కూడా ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉందనుకున్నప్పుడు పార్టీని గత పదకొండు నెలల కాలంలో చేస్తున్న రిపేర్లు కానీ మార్పులు కానీ సవ్య దిశలో సాగుతున్నాయి అన్నది కూడా అంతా చర్చిస్తున్నారు. వైసీపీకి పరాజయం ఎలా వచ్చిందన్నది కనుక బేరీజు వేసుకుని ఆ వంద కారణాలని శాస్త్రీయంగా విశ్లేషించుకున్నట్లయితే మళ్ళీ ఆ పార్టీకి వైభవం దక్కే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఈ వంద కారణాలని పార్టీలో పెట్టి అందరితో చర్చించి ఈసారి అలాంటిది పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఆయనకు ఉంది కదా అని ప్రశ్నిస్తున్నారు. మరోపక్క యూట్యూబర్ సీమరాజా, జబర్దస్త్ కమీడియన్ కిరాక్ ఆర్పీలకి బిగ్ షాక్ తగిలింది. మాజీ సీఎం వైఎస్ జగన్, మాజీ మంత్రి రోజా సహా తన మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేస్తున్నారని ఆరోపిస్తూ మాజీ మంత్రి అంబటి రాంబాబు పోలీసులను ఆశ్రయించారు. ఈ క్రమంలో గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వైసీపీ మీద, పార్టీ పార్టీ నేతల మీద తప్పుడు వ్యాఖ్యలు, ప్రేరేపణలు చేసిన వాళ్ళని వదలబోమని, చట్టం ముందు దోషులుగా నిలబడి తీరుతామని అన్నారు. అంబటి రాంబాబు ఇంకా మాట్లాడుతూ ఇలాంటి దురాగతాల మీద మునిపే ఫిర్యాదు చేశామని, కానీ ఇప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం విచారకరమన్నారు. టీడీపీ నేతల ఫిర్యాదులు వస్తే వెంటనే పోలీసులు స్పందిస్తున్నప్పటికీ వైసీపీ నేతల ఫిర్యాదుల మీద మాత్రం నిర్లక్ష్యం చూపుతున్నామని మండిపడ్డారు. చట్టాన్ని మించిన వారు ఎవరూ లేరని, సోషల్ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు చేస్తే చట్టపరమైన పరిణామాలు తప్పవని అన్నారు. అవసరమైతే సుప్రీంకోర్టు వరకు వెళ్తామని స్పష్టం చేశారు. న్యాయం కోసం పోరాటం ఆపేది లేదని అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. అంతేకాకుండా టీడీపీకి చెందినటువంటి IT విభాగం ఐటీడీపీ కూడా దుష్ప్రచారానికి దారితీస్తోందన్నారు.